హుస్నాబాద్ పట్టణంలోని మైనారిటీ బాలికల పాఠశాల కళాశాలలో రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు విద్యా సంవత్సరానికి ఐదవ తరగతి మరియు ఇంటర్ మొదటి సంవత్సరం సిఈసి, హెచ్ఈసి గ్రూపుల కొరకు ఇంగ్లీష్ మీడియంలో అడ్మిషన్లు జరుగుతున్నవి ప్రిన్సిపల్ ఎన్ సత్యలక్ష్మి తెలిపారు. ముస్లిం మైనారిటీ సీట్లు ఒక్కో గ్రూప్లో ముప్పై సీట్లు కలవని అన్నారు. రాష్ట్రంలో కార్పొరేట్ పాఠశాలకు, కళాశాలకు దీటుగా అత్యున్నతమైన అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు మరియు అధ్యాపకులచే ఉచితంగా విద్యతో పాటు పిల్లలకు శారీరకంగా దృఢంగా ఎదగడానికి ఆటలు, ధ్యానం, ఆసక్తిని బట్టి వారికి నైపుణ్యమైన నాణ్యమైన విద్యను అందిస్తున్నామని అన్నారు. ఇంటర్ ద్వితీయ సంవత్సరం పిల్లలకు ఉచితంగా సివిల్ సర్వీసెస్ గ్రూప్స్ ఉద్యోగాలకు C A, LAWCET, DIET CET coaching ఇస్తున్నామని తెలిపారు. విద్యతో పాటు ఉచిత భోజనం, వసతి సౌకర్యాలను కల్పిస్తున్నామని ప్రిన్సిపల్ ఎం సత్యలక్ష్మి తెలిపారు. మైనారిటీ పిల్లలకు మైనారిటీ స్కూల్లో చేర్పించాలని మైనారిటీ నాయకులు కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సాజిద్, ఎండి హసన్, ఎండి కుదరత్ అలీ, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
కాన్స్టిట్యున్సీలో ఉన్న ఈ మైనార్టీ ఇన్స్టిట్యూషన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. ఎందుకంటే మన ఇన్స్టిట్యూషన్లో ఇప్పటి వరకు ఫిఫ్టీ పర్సెంట్ అడ్మిషన్స్ మాత్రమే ఉన్నాయి sir. Remaining fifty percent admissions vacant ఉన్నాయి. సో ఇది ఇలాగే కొనసాగితే మన ఇన్స్టిట్యూషన్ని దగ్గర ఉన్న ఏదైనా ఇన్స్టిట్యూషన్లో మర్జ్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఉన్నారు, క్వాలిటీ టీచర్స్, ఎడ్యుకేటెడ్ టీచర్స్ ఉన్నారు, వెల్ క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు మనకి. అండ్ అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, బిల్డింగ్ ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఎవరి కోసమైతే ఈ ఇన్స్టిట్యూషన్ మనం ఎస్టాబ్లిష్ చేశామో వాళ్ళే మనకి ఇక్కడ మైనార్టీ పిల్లలు, స్పెషల్లీ మైనార్టీ పిల్లలు చాలా తక్కువగా ఉన్నారు. సో మైనార్టీ పెద్దలందరికీ నా ఇన్స్టిట్యూషన్ తరపు నుంచి నేను కోరుకునేది ఏంటంటే మీరు ఎప్పుడూ మాతోటి ఉండాలి.
ఒక ఇంటర్మీడియట్ లెవెల్లో సిఈసి, హెచ్ఈసి ఆర్ట్స్ గ్రూప్ సంబంధించి కూడా ఒక వన్ సిక్స్టీ నూట అరవై సీట్లు అదనంగా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే దీన్ని సద్వినియోగం చేసుకోవడానికి మా మైనార్టీకి సంబంధించి పిల్లలు కూడా చాలామంది రావడం అనేది కావడం లేదు. దానికి సంబంధించి మా మైనార్టీ నాయకులు కూడా అందరూ సంబంధించిన సోదరులు అందరూ కూడా సహాయం చేయాలి. ప్రతి మా మసీదులు అనేది మాకు సంబంధించిన ప్రతి విలేజ్లలో, నియోజకవర్గ స్థాయిలలో అన్ని విధాలుగా మనకు ఉన్నటువంటి వారిని సేకరించి మనకు సంబంధించిన బ్రోచర్స్ ఇండివిజువల్గా దానికి సంబంధించిన సీట్లు ఏ కేటగిరీలో ఎన్ని ఉన్నాయి, అదర్స్ కానీ నాన్ నాన్ సీట్స్ నాన్ సంబంధించిన నాన్ మైనార్టీ, మైనార్టీకి సంబంధించినవి కూడా వాటి బ్రోచర్స్ కూడా ప్రిన్సిపల్ గారు విడుదల చేస్తూ ఉంటున్నారు. అది కూడా అయిపోతుంది.